ఓకే, జీటీఎస్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు రంగారెడ్డి కలెక్టరేట్లో ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఆయాలు కానివ్వండి, పీఈటీలు కానివ్వండి, వీళ్ళందరికీ ఏడు నెలల నుంచి శాలరీస్ రావట్లేదని ఈరోజు ఇక్కడ నిరసన తెలపడానికి కలెక్టర్కి వినతి పత్రం అందజేయడానికి వచ్చారు. మనతో పాటు వాళ్ళు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఏమి చెప్పడానికి ఇక్కడికి వచ్చారో అడిగి తెలుసుకుందాం.
తెలంగాణ మోడల్ స్కూల్ గుంగల్లో యాచార మండలంలో మేము పనిచేస్తున్నాము ప్రజెంట్. ఈ రంగారెడ్డి డిస్టిక్ కాకుండా స్టేట్ లెవెల్లో మొత్తం కూడా ఎన్నిసార్లు మా జీతాలు అడిగినా కూడా, రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చినా కూడా తర్వాత కూడా వాళ్ళకి అసలు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. అసలు పై అధికారులు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు జీతాలు ఇస్తాము, రెండు రోజులకు ఒకసారి ఇస్తాము, మళ్ళీ వారంలో వస్తాయి, రెండు రోజులకు వస్తాయి అని చెప్పి ప్రిన్సిపల్ అని చెప్పి ప్రిన్సిపల్ మాతోటి పని చేయించుకుంటున్నారు. అయినా ఇంతవరకు వాళ్ళు జీతాలు ఇవ్వడం లేదు. ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది, ఇది నెక్స్ట్ ఏడవ నెల గడుస్తుంది, అయినా కూడా జీతాలు రావడం లేదు ప్రస్తుతానికి.
అంటే ఒక్క నెల లేకపోతేనే ఇంట్లో చాలీ చాలని ఉంటది కాబట్టి కుటుంబం చూసుకోవాలంటే పోషణ కోసం చాలా ప్రాబ్లం అవుతుంది. మరి మీరు ఏడు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా కూడా మీరు వర్క్ చేస్తున్నారు కదా, అంటే మీరు ఎప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళలేదా ఈ విషయాన్ని?
మేము మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, కలెక్టర్కు లెటర్ ఇచ్చినాము, DO సార్కు లెటర్ ఇచ్చినాము, మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి కూడా మాట్లాడిపించినాము, కమిషనర్ కూడా లెటర్ ఇచ్చినాము. అయినా కూడా రెండు రోజుల్లో వస్తాయని చెప్పారు, వన్ వీక్లో వస్తాయన్నారు, బడ్జెట్ రాలేదన్నారు. కొన్ని రోజులు బడ్జెట్ శాంక్షన్ అయినా కూడా ఇప్పుడు మన మన జేడీ సారు రిలీజ్ చేయట్లేడు అసలు జీతా ఏడీ సార్.
మరి దీని పట్ల మీరు ఏ రకంగా మున్ముందు చర్యలు తీసుకోబోతున్నారు?
ఇంకా మేము ఈ ఈ రోజు నుంచి వన్ వీక్ వరకు అసలు జీతాలు వచ్చేంత వరకు మేము మొత్తం స్కూల్కే వెళ్ళొద్దని అనుకున్నాము అందరము, తెలంగాణ స్టేట్ మొత్తం. రేపు మరి పెద్ద ఎత్తున అక్కడ మన ఏడీ సార్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం.
షాబాద్
మాకు ఏడు నెలల నుంచి జీతాలు రావట్లేదు మేడం. పని అయితే ఎప్పుడు చేయమంటారు, మాకు రెస్ట్ లేకుండా పని చేపిస్తారు. మాకు జీతాలు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. చాలా సార్లు జీతాలు మేడం మావి. అవి కూడా మాకు టైంకి ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా కూడా మాకు ఇస్తాము, వారం రోజులలో ఇస్తాము, మూడు రోజులలో ఇస్తాము, పది రోజులలో ఇస్తాము అంటారు, అసలు ఇవ్వట్లేదు. మాకు చాలా ఇబ్బంది.
చాలా మాకుల
కంప్యూటర్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. మేము టెన్ ఇయర్స్గా అక్కడ వర్క్ చేస్తున్నామండి. స్టేట్ మొత్తంలో one ninety four model schools ఉన్నాయి. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యి సెవెంత్ మంత్ రన్ అవుతుంది ఈ రోజు నుంచి. ఇప్పటికీ మాకు సిక్స్ మంత్స్ శాలరీస్ లేవు. అసలు అసలు ఏంటి ప్రాబ్లం అనేది ఎవరికీ తెలియట్లేదు. ఇంతకుముందు అంటే బడ్జెట్ లేదన్నారు. మా బడ్జెట్ అనడానికి ఆ బడ్జెట్ మా అందరి కలిపితే ఒక ఒక్కరి శాలరీ కాదండి, రెగ్యులర్ శాలరీ మా అందరి శాలరీస్ కలిపితే అది మాకు బడ్జెట్ లేదని అంటున్నారు. అసలు ప్రాబ్లం ఎక్కడుందో ఏంటో మాకేం తెలియట్లేదు. మరి ఆ శాలరీ
దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు మీరు?
ఈ రోజు నుంచి అన్ని ఆఫీసుల చుట్టూ తిరగాలి అని అనుకుంటున్నాం. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం కలెక్టరేట్.
కలెక్టరేట్ ఆఫీస్ నుంచి స్టార్ట్ చేశారు.
నెక్స్ట్ ఫర్దర్గా ఎలా ఉంటుంది మీ రియాక్షన్? అంటే సెవెన్ మంత్స్ నుంచి అంటే దాదాపు చాలా ఆ, ఇంట్లో ఇబ్బందికరంగానే ఉంటది.
ఇబ్బందికరంగానే ఉంటది.
ఆ, ఉంటది. లేడీస్ ఇంకా స్కూల్స్ కానివ్వండి హ్యాపీగా ఉంటది.
ఎవరికైనా మంత్లీ శాలరీ వస్తేనే హ్యాపీగా ఉంటది కదా అండి. అలా అని మేము ఇప్పటివరకు ఎక్కడ కూడా వర్క్ స్టాప్ చేయడం కానీ ఆపడం కానీ ఏం చేయలేదు.
పిల్లల ఫ్యూచర్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి.
డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి కంటిన్యూస్గా మా వర్క్ అయితే మేము చేస్తూ ఉన్నాము.
ఓకే.
ఇంకా ఇప్పటికి ఇన్ని సిక్స్ మంత్స్ వెయిట్ చేసినాము, మాకు కూడా ప్రాబ్లమ్గా ఉంటుంది.
రాష్ట్రంలోని నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బందిని ప్రస్తుతం మేము రంగారెడ్డి జిల్లా కార్యాలయం దగ్గర ఉన్నాము. అంటే మా జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు ఆరు నెలలు ముగించుకొని ఏడో నెల రన్నింగ్ అవుతుంది. ఇప్పటి వరకు వేతనాలు లేవు. తీరా చూస్తే ఇది ప్రభుత్వం
నేను పుంగనూరు మోడల్ స్కూల్లో సీఓగా పనిచేస్తున్నాను. మాకు శాలరీస్ రాక చాలా ఇబ్బంది అవుతుంది మేడం. మేము ప్రిన్సిపల్ని అడిగితే ప్రిన్సిపల్ ఏమంటున్నారు, హెడ్ ఆఫీస్ అంటున్నారు. హెడ్ ఆఫీస్ వాళ్ళని అడిగితే బడ్జెట్ లేదంటున్నారు. అలాగని అకౌంట్ సెక్షన్కి వెళ్తే మామూలుగా వాళ్ళు ఏం సరే సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు. మాకు ఏడు ఏడు నెలల నుంచి జీతాలు రావట్లేదు మేడం. ఏం ఏం చెప్పినా సరే ప్రిన్సిపల్కి ఏమో కోఆపరేట్ చేయట్లేదు. వాళ్ళు మాకు శాలరీస్ రాకుండా మేము మేము వర్క్ చేయట్లేమంటే కూడా మీరు చేయాల్సిందే అని చెప్పి అంటున్నారు. అటెండర్, వాచ్మెన్, ఇప్పుడు ప్రతి ఒక్కరు చిన్న చిన్న జీతాలు మేడం. ప్రతి ఒక్కరు మేము ఈ ఆ చిన్న జీతాలతోనే మేము గడుపుతుంటే కనీసం ఆ జీతాలు కూడా టైంకి ఇవ్వకుండా మమ్మల్ని చాలా మేము అంటే మానసికంగా చాలా విసిగిపోయాం మేడం. అదే మాకు అందుకనే ఈ రోజు నుంచి మాకు శాలరీస్ వచ్చే వరకు ఇప్పుడు కూడా ఏమంటున్నారు, మేము ఇంత ధర్నా చేసి మామూలుగా స్ట్రైక్ చేస్తే కూడా ఓన్లీ మార్చి నెల మాత్రమే ఇస్తామంటున్నారు. మిగతా April, May, June, July, August ఉన్నాయి కదా, వీటి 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 గురించి అసలు ఊసేయట్లేదు. వన్ మంత్ శాలరీ ఇస్తా అంటున్నారు. ఇప్పుడు వన్ మంత్ శాలరీ ఇచ్చిన తర్వాత మళ్ళీ అందరు వర్క్ వర్క్లో కంపల్సరీ వచ్చి జా జాబ్ చేయమంటున్నారు. మళ్ళీ మిగతా శాలరీస్ ఎప్పుడు వస్తాయి? అసలు మా మా పరిస్థితి అంత అంత గమ్ అసలు గమ్మత్తు గమ్మత్తుగా మాట్లాడుతున్నారు మేడం.
అంటే ఇప్పుడు విద్య విద్యాశాఖ మంత్రి ఇప్పటి వరకు నియమించలేదు. సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ కూడా చూసుకుంటున్నారు కాబట్టి మీరు ఆయనకి ఏం రిక్వెస్ట్ చేస్తారు?
మేడం ప్రతి ఒక్కటంటే మేము ఏంటంటే కింద అవుట్సోర్సింగ్ వాళ్ళ పరిస్థితి అసలు మొత్తం మోడల్ స్కూల్స్ ఇంత పెద్ద తెలంగాణ స్టేట్లో నూట తొంభై ఐదు మోడల్ స్కూల్లో ఈ పరిస్థితి ఉంటే కూడా కనీసం సీఎం తెలుసో లేదో నాకైతే తెలియదు. కానీ ఈ పరిస్థితిని అధికారులు అసలు ఈ నిమ్మకు నీరెత్తినట్టుండి అసలు వాళ్ళు రెస్పాండ్ కాకపోవడం అసలు చాలా బాధ అనిపిస్తుంది. ఎవరికి కమిషనర్ సార్కి దగ్గరికి వెళ్ళి అడిషనల్ డైరెక్టర్ సార్ ఫోన్ చేపిస్తే కూడా వన్ వీక్ వన్ వీక్ అని వన్ వీక్ అంటే దాదాపు ఇప్పటికి ఆరు నెలలు కంప్లీట్ అయింది మేడం. విసిగెత్తిపోయాం మేము అసలు. అందుకనే ఈ రోజు నుంచి మాకు శాలరీస్ వచ్చేదాకా మేము వర్క్ ఆపేసి నిరసన జరపాలని కోరుకుంటున్నాం అనుకుంటున్నాం.
గతంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఏదో చేస్తాడు, మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మేము ఓట్లేసి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఈరోజు విద్యా వ్యవస్థ శాఖ ఆయన దగ్గర పెట్టుకొని ఈరోజు విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు మాలాంటి అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఇబ్బందులకు గురి చేస్తుంది ప్రభుత్వం. ఈరోజు ఒక్కసారి చూడండి, ఆరు నెలలు వేతనాలు లేకుండా ఎవరైనా పని చేస్తారా? ఈరోజు మేము పని చేస్తున్నాం. ఎందుకో తెలుసా? అధికారులు మమ్మల్ని భయపట్టిస్తున్నారు. దేనికోసం అని తెలుసా? మీరు ఒకవేళ పని చేయకపోతే మిమ్మల్ని విధుల నుంచి బహిష్కరి తొలగిస్తామని హెచ్చరిస్తున్నారు, బెదిరింపు గురి చేస్తున్నారు. ఈ విషయాన్ని మేము ప్రభుత్వానికి చెబుదామంటే మాకు అవకాశం లేకుండా పోతుంది. అందుకే ఈ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి తెలిపేది ఒకటే, మా వేతనాలు వెంబడే మాకు ఇచ్చేస్తే మా పనులు మేము సక్రమంగా నిర్వహించుకుంటాం. ఈరోజు బస్ ఛార్జీల కోసం కూడా మేము అప్పులు చేసుకొని పోతున్నాం. ఆరు నెలలు ఊహించుకున్నట్టు ఒక్కసారి ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి మీరు సూటిగా నేను ప్రశ్నిస్తున్నా, మీరు ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం మంచిగా జరుగుతుందనే అనుకుంటున్నారు. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల మీ ప్రభుత్వం కింద పడిపోయే అవకాశం కూడా ఉంది. అది ఒక్కసారి మీరు ఆలోచించాల్సింది కాదు. మాలాంటి చిరుద్యోగుల పైన మీ పెత్తనం సరైనది కాదు. వెంబడే అధికారులకు హెచ్చరించి మా జీతాలు విడుదల చేసేటట్టు చేయండి. అప్పుడు మీ ప్రభుత్వము సరైన మార్గంలో నడుస్తుందని మేము ఈరోజు మీకు ముక్కుసూటిగా హెచ్చరిస్తున్నాం. We want.
వ్యాప్తంగా ఉన్నటువంటి మోడల్ స్కూల్లో పనిచే చేసేటువంటి స్టాఫ్ మొత్తం ఈ రోజు నిరసన తెలపడానికి ఇక్కడికి వచ్చారు. ఈ రోజే స్టార్ట్ చేస్తున్నాం మా ఉద్యమం అని కూడా చెప్తున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఇప్పటి వరకు నియమించలేదు. సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖను కూడా చూసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వీళ్ళందరి ఆర్తనాదాలు వినిపించట్లేదా? ఒక్క నెల జీతం రాకపోతేనే ఇంట్లో గడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఆయాలు, నర్సులు రోజు మొత్తం క్లీన్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకు వాళ్ళకు పాఠాలకు కానీ స్టడీకి కానీ ఇబ్బంది కాకుండా వీళ్ళందరూ సిక్స్ మంత్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. దీన్ని తీవ్రతరం చేస్తామని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు.